ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ నెల ఇరవై ఒకటి మహాలయ అమావాస్య. మరి ఈరోజు శక్తివంతమైనటువంటి సూర్యగ్రహణం సంభవిస్తోంది. అంతేకాదు, ఈరోజు అమావాస్య ఆదివారం రెండూ కలిసి రావడం వల్ల ఈరోజు అత్యంత ప్రాముఖ్యతను కలిగి ఉంది అని ఆధ్యాత్మిక శాస్త్రం చెప్తోంది. మరి ఈ సూర్యగ్రహణం వల్ల ద్వాదశ రాసుల వారికి ఫలితాలు ఎలా ఉంటాయో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ సూర్యగ్రహణం కొన్ని రాసుల వారికి అద్భుత ఫలితాలను ఇస్తుంది, అలాగే మరికొన్ని రాసుల వారికి అధమ ఫలితాలను ఇస్తుంది. సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఏర్పడేటువంటి ఈ సూర్యగ్రహణం పాక్షిక సూర్యగ్రహణం. ఇది ఆసియా ఖండంలోని ఏ దేశంలోనూ కనిపించదు. కావున దీనికి సంబంధించిన దీనికి సంబంధించినటువంటి నియమాలైతే మనకు వర్తించవు. మరి ఈ గ్రహణం ప్రధానంగా అంటార్కిటికా, దక్షిణ అమెరికాలోని దక్షిణ భాగులు అంటే చిలీ, అర్జెంటైనా వంటి దేశాల్లో, అలాగే పసిఫిక్ మరియు అట్లాంటిక్ మహాసముద్రాల దక్షిణ ప్రాంతాల్లో కనపడుతుంది. అలాగే న్యూజిలాండ్లో కనిపిస్తుంది. ఈ సూర్యగ్రహణం భారత కాలమానం ప్రకారం సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటల పన్నెండు నిమిషాలకు మొదలవుతుంది. అలాగే ఈ గ్రహణం మధ్యకాలం సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదున తెల్లవారుజామున ఒక గంట పదమూడు నిమిషాలకు పూర్తి అవుతుంది. ఇక ఈ గ్రహణం మోక్షకాలం లేదా గ్రహణ ముగింపు సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదున తెల్లవారుజామున మూడు గంటల పదమూడు నిమిషాలకు అవుతుంది. మరి ఈ గ్రహణం మొత్తం కాలం దాదాపుగా నాలుగు గంటల పాటు ఉంటుంది. హిందూ శాస్త్రాల ప్రకారం గ్రహణం కంటికి కనిపించే ప్రదేశాలలో మాత్రమే సూతక నియమాలు అనుసరించాలి. మరి ఈ గ్రహణ భారతదేశంలో కనిపించదు కాబట్టి ఎలాంటి సూతకాలం అనేది ఉండదు. ఆలయాలను మూసివేయాల్సినటువంటి అవసరం కూడా లేదు. యథావిధిగా పూజలు కార్యక్రమాలు అయితే జరుగుతాయి. మరి గర్భిణీ స్త్రీలకైతే పిల్లలకు, వృద్ధులకు కూడా ఎలాంటి ప్రత్యేక నియమాలు కూడా శాస్త్రంలో చెప్పబడలేదు. అందరూ తమ రోజువారీ పనులు యథావిధిగా కూడా చేసుకోవచ్చు. భౌతికంగా కనిపించకపోయినా జ్యోతిష్య శాస్త్రపరంగా గ్రహణం యొక్క శక్తి ప్రపంచవ్యాప్తంగా అయితే ఉంటుంది. కాబట్టి రాసులపై దాని ప్రభావం అనేది ఉంటుంది. మంత్రజపం, ధ్యానం, పితృకార్యాలు వంటివి చేసుకోవడానికి ఇది చాలా శక్తివంతమైనటువంటి సమయం. ఇంకా సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఏర్పడబోయే పాక్షిక సూర్యగ్రహణం యొక్క జ్యోతిష్య ప్రభావం ద్వాదశ రాశులపై ఎలా ఉంటుందో నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఈ గ్రహణం కన్యా రాశిలో ఉత్తర పాల్గొని నక్షత్రంలో కేతువుతో కలిసి ఏర్పడుతోంది. మరి సూర్యుడు ఆత్మ, తండ్రి, అధికారం, ఆరోగ్యం మరియు ఆత్మవిశ్వాసానికి కారకుడు. కేతువు వేరు చేయటం గత కర్మ, ఆధ్యాత్మిక మరియు ఆకస్మిక సంఘటనలకు కారకుడు. కన్యారాశి ఆరోగ్య శత్రువులు, రుణాలు, ఉద్యోగం మరియు సేవకు సంబంధించింది కాబట్టి ఈ కలయిక బట్టి రాశుల యొక్క ఫలితాలు ఉంటాయి. మరి ద్వాదశ రాశులపై గ్రహణ ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే ముందుగా మేషరాశి ఈ గ్రహణం మేషరాశి వారికి ఈ గ్రహణం మీ రాశి నుండి ఆరో ఇంట్లో ఏర్పడుతోంది. శత్రురోగ రుణస్థానం ఈ ఆరవ స్థానం కాబట్టి ఈ రాశి వారికి ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు, నరాల బలహీనత వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. మరి ఉద్యోగంలో మీ కింద పనిచేసే వారితో లేదా సహోద్యోగులతో కూడా వివాదాలు కలగవచ్చు. పాత శత్రువులు మళ్ళీ తెరపైకి రావచ్చు. అనవసరమైనటువంటి అప్పులు చేయటం లేదా ఇవ్వటం మీరు మానుకుంటే చాలా మంచిది. మరి ఈ రాశి వారికి పరిహారం గణపతిని ఆరాధించడం వల్ల సకల శుభ ఫలితాలు కలుగుతాయి. పేదలకు ఆకుకూరలు లేదా పప్పు దినుసులు దానం చేయడం ఇక ఇంకా మంచిది. ఇక రెండవది వృషభ రాశి. ఈ వృషభ రాశి వృషభ రాశి మీ రాశి నుండి ఐదవ ఇంట్లో ఈ గ్రహణం అనేది ఏర్పడుతోంది. పుత్ర, విద్య, మేధస్సు, స్థానం, సంతానం యొక్క ఆరోగ్యం లేదా చదువు విషయంలో కొంత ఆందోళన అనేది కలిగిస్తుంది. విద్యార్థులు ఏకాగ్రత కోల్పోయేటువంటి అవకాశం ఉంటుంది. ప్రేమ సంబంధాల్లో అపార్థాలు రావచ్చు. షేర్ మార్కెట్ వంటి స్పెక్యులేషన్లో ఇది సరైన సమయం కాదు. పెట్టుబడులు పెట్టడంలో నష్టాలు తీసుకురావచ్చు. సృజనాత్మక రంగంలో ఉన్న వారికి కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. మరి ఈ రాశి వారికి పరిహారం ఏంటంటే సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించండి. గాయత్రి మంత్రాన్ని జపించండి. ఓం భూర్భువస్వః స్వాహ ఓం తస్స వితుర్వరేణ్యం భర్గో దేవస్స ధీమహి ఓం ధియో యో నః ప్రచోదయాత్ అనే ఈ గాయత్రి మంత్రాన్ని రోజుకు పదకొండు సార్లు జపించండి. ఇక మూడవ రాశి మిథున్ రాశి. మరి ఈ మిథున్ రాశి వారికి మీ రాశి నుండి నాలుగవ ఇంట్లో ఏర్పడుతోంది. అంటే మాతృగృహ వాహన సౌఖ్యం స్థానం. మీ తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. గృహంలో ప్రశాంతత లోపించవచ్చు. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న విషయాలకే వాదనలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త చాలా అవసరం. భూమి లేదా ఆస్తి సంబంధిత వ్యవహారాల్లో జాప్యం లేదా ఆటంకాలు ఎదురవుతాయి. ఈ రాశి వారికి పరిహారం దుర్గాదేవి లేదా మీ ఇష్టదేవతను పూజించండి. దుర్గా సప్తశతిని పారాయణ చేయడం కూడా చాలా మంచిది. ఇక నాలుగవ రాశి కర్కాటక రాశి. ఈ గ్రహణం మీ రాశి నుంచి మూడవ ఇంట్లో ఏర్పడుతోంది. అంటే ధైర్య సోదర ధైర్యము, సోదరులు, ప్రయాణ స్థానము, మీ తోబుట్టువులతో సంబంధాలతో జాగ్రత్త అవసరం. వారితో విభేదాలు రావచ్చు. మీ ధైర్యం, ఆత్మవిశ్వాసం కొద్దిగా తగ్గవచ్చు. అనవసరమైనటువంటి సాహసాలకు పోకోకుండా చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా అవి నిదానంగా జరుగుతాయి. లేదా మీ పనులు కాస్త జాప్యం జరగవచ్చు. కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల సమస్యలు రావచ్చు. మరి ఈ రాశి వారికి మీకు పరిహారం ఏమంటే హనుమాన్ బడబానల స్తోత్రాన్ని లేక హనుమాన్ చాలీసాని పఠించడం అనేది చాలా మంచిది. అదేవిధంగా శివారాధన ఎంతో మేలు చేస్తుంది. ఇక ఐదవ రాశి సింహరాశి. మరి ఈ గ్రహణం మీ రాశి నుండి రెండవ ఇంట్లో ఏర్పడుతోంది. అంటే ధన ధనస్థానం, కుటుంబ స్థానం, ఆర్థిక విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మిక ధన నష్టం లేదా ఖర్చులు ఉండవచ్చు. మీ మాటల వల్ల కుటుంబాల్లో కలహాలు రావచ్చు. కాబట్టి మాట్లాడే ముందు ఆలోచించుకుని ఒకటి రెండు సార్లు ఆలోచించి మాట్లాడండి. సమస్యలు మీకు ఇబ్బంది పెట్టవు. పెట్టుబడుల విషయంలో కూడా జాగ్రత్త పడితే చాలా మంచిది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం చాలా చెడు ఫలితాలను తీసుకువస్తుంది. ఇక ఈ రాశి వారికి పరిహారం విష్ణు సహస్రనామం పారాయణ చేయడం చాలా మంచిది. పేదలకు అన్నదానం చేయడం, ఇంకా మంచిది. ఇక ఆరవ రాశి కన్యా రాశి. మీ రాశిలోనే ఈ గ్రహణం అనేది ఏర్పడుతుంది కాబట్టి మీ మీద ప్రభావం అధికంగా ఉంటుంది. కన్యా రాశి వారి ఆరోగ్యంపై తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించవచ్చు. మానసిక ఒత్తిడి, ఆందోళన, అయోమయం కూడా ఎక్కువగా ఉంటాయి. మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకునేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ముఖ్యంగా నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం కాదని గుర్తించండి. తలభాగం, కడుపు సంబంధిత అనారోగ్యాలు ఇబ్బంది పెట్టవచ్చు. వ్యక్తిత్వంలో గందరగోళం ఏర్పడవచ్చు. మరి ఈ రాశి వారికి పరిహారం ఏంటంటే మహామృత్యుంజయ మంత్రాన్ని జపించే చాలా మంచిది. శివుడికి అభిషేకం చేయడం, నువ్వులు దానం చేయడం చాలా మంచిది. ఇక ఏడవ రాశి తులారాశి. ఈ గ్రహణం మీ రాశి నుంచి పన్నెండవ ఇంట్లో ఏర్పడుతోంది. అంటే వ్యయ స్థానము, నష్ట మోక్ష మోక్ష స్థానము అంటారు. ఇలా తులారాశి వారికి ఊహించిన ఖర్చులు అయితే పెరిగేటువంటి అవకాశం ఉంది. అనవసర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. నిద్రలేమి సమస్యలను చాలా ఇబ్బంది పెడతాయి మీకు. విదేశీ వ్యవహారాలతో ఆటంకాలు రావచ్చు. రహస్య శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలా. అయితే ఆధ్యాత్మిక సాధనలకు, ధ్యానానికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం. మరి ఈ రాశి వారికి పరిహారం ఏంటంటే పేదలకు, ఆశ్రమాలకు వస్త్రాలు, ఆహారం దానం చేయడం, చెప్పులు దానం చేయడం చాలా మంచిది. ఇక ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. ఈ గ్రహణం మీ రాశి నుంచి పదకొండవ స్థానంలో ఏర్పడుతోంది. అంటే పదకొండవ ఇంట్లో ఏర్పడుతోంది. అంటే లాభ మిత్రస్థానం. వృశ్చిక రాశి వారికి రావాల్సిన ధనం ఆలస్యం రావచ్చు, ఆలస్యంగా రావచ్చు. అలాగే కోర్టు కేసులు పెండింగ్ పడవచ్చు. స్నేహితులు లేదా అన్నయ్యలతో సంబంధాలు చెడిపోవచ్చు, దెబ్బతినవచ్చు. వ్యాపారంలో లాభాలు కూడా తగ్గుముఖం పడతాయి. మీ కోరికలు నెరవేరటంలో చాలా జాప్యం అనేది జరగవచ్చు. సామాజిక వర్గంలో అపార్థాలు కూడా రావచ్చు. మరి ఈ రాశి వారికి పరిహారం ఏమంటే పంచాక్షరి మంత్రాన్ని జపించడం, ఓం నమః శివాయ. అదేవిధంగా నమక చమకాలతో రుద్రంతో శివారాధన చేయడం, శివుడికి అభిషేకం చేయించుకోవడం, మీ స్నేహితులతో ఓపికగా వ్యవహరించడం. ఇక తొమ్మిదవ రాశి ధనస్సు. ఈ రాశి గ్రహణం మీ రాశి నుంచి పదవ ఇంట్లో ధనుస్సు రాశి వారికి ఏర్పడుతుంది కాబట్టి రాజ్య కర్మ వృత్తి స్థానం కాబట్టి ధనుస్సు వారు వారికి ఉద్యోగం, వ్యాపారంలో కొన్ని తీవ్రమైనటువంటి సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. పై అధికారులతో జాగ్రత్తగా మెలగాలి. మీ కీర్తి ప్రతిష్టలకు భంగం వాటిల్లకుండా చూసుకోవాలి. ఉద్యోగ మార్పు గురించి ఆలోచించినట్లయితే కాస్త తొందరపడకుండా ఉండండి. పనిలో ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఇక పరిహారం చూసుకుంటే ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం చేయండి. గోధుమలు, బెల్లం దానం చేయండి. ఇక పదవ రాశి మకర రాశి. ఈ గ్రహణం మీ రాశి నుంచి తొమ్మిదవ ఇంట్లో ఏర్పడుతుంది కాబట్టి భాగ్య పితృ ధర్మస్థానం. మీ తండ్రి ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తే చాలా మంచిది. ఆయనతో సంబంధాలు కూడా దెబ్బ తినవచ్చు కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. మాటకు మాటను కలపద్దండి. అదృష్టం కలిసి రావడం లేదనిపిస్తుంటుంది మీకు. ఉన్నత విద్యలో ఆటంకాలు, దూర ప్రయాణాల్లో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. గురువులతో లేదా పెద్దలతో వాదనలు దిగుతూ ఉంటారు. ఈ రాశి వారికి పరిహారం ఏంటంటే విష్ణుమూర్తిని ఆరాధించండి. విష్ణు సహస్రనామాన్ని చదవండి. అదేవిధంగా సూర సూర్యనారాయణ స్తోత్రాన్ని చదవండి.
తండ్రులను గురువులను గౌరవించండి. ఇక పదకొండవ రాశి కుంభరాశి. ఈ గ్రహణం మీ రాశి నుంచి ఎనిమిదవ ఇంట్లో ఏర్పడుతోంది. అంటే ఆయుష్, ఆకస్మిక సంఘటనల స్థానం. ఇది మీకు కొంచెం కష్టమైన సమయం. ఆరోగ్యం పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు ప్రమాదకర ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్త అవసరం. ఊహించిన సమస్యలు, అవమానాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. వారసత్వ ఆస్తి విషయంలో గొడవలు రావచ్చు. మరి ఈ రాశి వారికి పరిహారం ఏంటంటే మహామృత్యుంజయ మంత్రాన్ని, హనుమాన్ చాలీసాను పఠించడం, హనుమాన్ బడబానల స్తోత్రాన్ని పారాయణ చేయడం చాలా మంచిది. ఇక పన్నెండవ రాశి మీనరాశి. ఈ గ్రహణం మీనరాశి నుంచి ఏడవ ఇంట్లో ఏర్పడుతుంది. అంటే కలత్ర స్థానం, భాగ్యస్థానం. వైవాహిక జీవితంలో తీవ్రమైనటువంటి ఒడిదుడుకులు ఉంటాయి. మీ జీవిత భాగస్వామితో అపార్థాలు, వాదనలు పెరగవచ్చు. వారి ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలి. వ్యాపార భాగస్వాములతో సంబంధాలు దెబ్బతినవచ్చు. కొత్త ఒప్పందాలు చేసుకోవడానికి ఇది మంచి సమయం కాదు అని గ్రహించండి. ఇంకా ఈ రాశి వారికి పరిహారం ఏమంటే శివపార్వతులను కలిపి పూజించడం, శివ సహస్ర స్తోత్రాలను చదువుకోవడం చాలా మంచిది. ఇవన్నీ మన యొక్క website W W dot dasami astro dot com యొక్క వెబ్సైట్లో ఉంటాయి. అదేవిధంగా మీ భాగస్వామిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం, పసుపు రంగు వస్త్రాలను దానం చేయడం చాలా మంచిది. కాబట్టి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఏర్పడే సూర్యగ్రహణం వల్ల ద్వాదశ రాశులకు ఇలాంటి ఫలితాలు అయితే ఉన్నాయి. ఆదివారం సూర్యుడికి అంకితం చేయబడినటువంటి రోజు కాబట్టి ఆ రోజు సకల జీవరాశికి ప్రాణాధారమైనటువంటి సూర్యుడి తన సొంతం రోజునే గ్రహణం పట్టడం అనేది జ్యోతిష్యపరంగా చాలా పెద్ద సంఘటన. ఇది రాజులు, ప్రభుత్వాలు, నాయకులు మరియు తండ్రి స్థానంలో ఉన్న వారిపై ఎక్కువ ప్రభావాన్ని చూపించేటువంటి అవకాశం ఉంటుంది. అమావాస్య సహజంగానే పితృదేవతలు కొన్ని రకాల తాంత్రిక శక్తులు అనుకూలమైనటువంటిది తిథి. దీనికి గ్రహణ శక్తి తోడడం వల్ల వాతావరణంలో సాం సానుకూల మరియు ప్రతికూల శక్తులు రెండు తీవ్ర స్థాయిలో ఉంటాయి. ఇక ఈరోజు ఏం చేస్తే మనకు సకల శుభాలు కలుగుతాయో తెలుసుకుందాం. మహాలయ అమావాస్య కావడంతో పితృదేవతలకు తర్పణాలు, శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదానం చేయడం అనేది అత్యంత శ్రేయస్కరం. గ్రహణ శక్తి దీనికి తోడడం వల్ల ఈరోజు చేసే కర్మలకు చాలా రెట్లు ఫలితాలు ఉంటాయి. ఈరోజు పేదలకు అన్నదానం, వస్త్రదానం, నువ్వులు, బెల్లం, గొడుగు, చెప్పులు వంటివి దానం చేయడం వల్ల పితృదేవతలు సంతృప్తి పడతారు. గ్రహణ సమయంలో మంత్రజపం చేయడం చాలా శక్తివంతమైనది, చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. గాయత్రి మంత్రం, మహామృత్యుంజయ మంత్రం లేదా మీ ఇష్టదైవానికి సంబంధించినటువంటి మంత్రాలను జపించడం వల్ల కూడా ప్రతికూల శక్తుల నుంచి రక్షణ లభిస్తుంది. ఇంకా ఈరోజు అవకాశం ఉన్నవారు పవిత్ర నదిలో స్నానమాచరించవచ్చు. ఇక గ్రహణ దోష నివారణకు శివుని పూజించడం ఉత్తమం. ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని జపించడం ఇంకా మంచిది. ఇక ఈరోజు చేయకూడని పనులు ఏంటో తెలుసుకుంటే, భారతదేశంలో మనకు సూతకాలం వర్తించదు కాబట్టి గ్రహణ శక్తి ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది కాబట్టి ఆధ్యాత్మికంగా జాగ్రత్త పడడం చాలా మంచిది. గర్భిణీ స్త్రీలు కూడా తమ వ్యక్తిగత జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిది. అంతేకాదు అన్న పానీయాల నియమాలేమీ పాటించవసరం లేదు. వ్యక్తిగత జాగ్రత్త తీసుకుంటే మంచిదే. గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంట్లో గుమ్మానికి రావి ఆకులు తోరణాలు కట్టుకోవడం చాలా మంచిది. గుమ్మాలకు కిటికీలకు కట్టుకుంటే చాలా మంచిది. ఇక ఈరోజు ముఖ్యమైన పనులు కొత్త ఒప్పందాలు, ప్రయాణాలు వంటివి వాయిదా వేసుకుంటే చాలా మంచిది. ఇక ఈ రోజు గ్రహణ రోజం కాబట్టి ముఖ్యమైనటువంటి పనులు, కొత్త ఒప్పందాలు, ప్రయాణాలు వంటివి వాయిదా వేసుకోవడం చాలా మంచిది. గ్రహణ సమయంలో అనవసర వాదనలకు, కలహాలకు దూరంగా ఉంటే చాలా మంచిది. మానసికంగా, శారీరకంగా శారీరకంగా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించాలి. ఈ సూర్యగ్రహణంలోపు ఎవరైతే ఈ కథను వింటారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ కథను పూర్తిగా వినాలి, మధ్యలో ఆపేసేటువంటి ఫలితం ఉండదు. ఈ కథను రోజు మీరు వింటుంటే మీ మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. మరి సూర్యగ్రహణం మహాల అమావాస్య రోజు ఏ కథను వింటే మీ దరిద్రం పోయి సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అది కలియుగం ఒక అంత్యదశ. ధర్మం నాలుగు పాదాల మీద నడవలేక ఒక పాదం మీద కుంటుకుంటూ సాగుతున్నటువంటి కాలం. ఆ సమయంలో గంగా నది తీరాన విశాలపురి అనే ఒక పెద్ద రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి రాజు విక్రమసేనుడు. ఆయన ధర్మనిరతుడు, ప్రజా రంజకుడు. ఆయన ఏకైక కుమార్తె యువరాణి హేమలత. ఆమె సౌందర్యవతి మాత్రమే కాదు, ధైర్యవంతురాలు, తెలివైనది కూడా. విశాలపురి రాజ్యం సస్యశ్యామలంగా ప్రజల సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. ఒకనాడు విక్రమసేనుడి ఆస్థానానికి హిమాలయాల నుండి కాలజ్ఞానంతో ప్రవీణైనటువంటి ప్రావీణ్యం పొందినటువంటి జ్ఞానానంద స్వామి అనే ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చాడు. ఆయన ముఖములో అలౌకికమైనటువంటి తేజస్సు, కళ్ళలో భవిష్యత్తును చూస్తున్నటువంటి తీక్షణత ఉన్నాయి. రాజు ఆయనకు సముచిత గౌరవం ఇచ్చి, స్వామి, తమ రాకు మాకు ఆనందదాయకం. మా రాజ్యం క్షేమంగా ఉందా? భవిష్యత్తుకు ఎలా ఉండబోతుంది అని అడిగాడు. జ్ఞానానంద స్వామి కళ్ళు మూసుకొని గంభీర స్వరంతో ఇలా అన్నాడు, రాజా, మీ రాజ్యం ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. కానీ రాబోయేది ప్రళయకాలం. కలియుగం అంతానికి చూసినగా ఒక మహా విపత్తు ముంచుకు రాబోతోంది. నేను కాలజ్ఞ నా కాలజ్ఞానంతో స్పష్టంగా చూశాను. సరిగ్గా పదహైదు రోజుల్లో అమావాస్య నాడు ఒక సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. అది సాధారణ గ్రహణం మాత్రం కాదు, యు యుగ సంధికి నాంది పలికే గ్రహణమ గ్రహణం. అది విన్న సభలోని వారంతా నిశ్శబ్దంగా ఉంటున్నారు. స్వామి ఇలా కొనసాగించారు. ఆ గ్రహణం రోజున భూమిపైన అరిష్ట శక్తులు విజృంభిస్తాయి. చీకటి నుండి అధర్మానికి ప్రతిరూపాలైనటువంటి భయంకర రాక్షసులు ఉద్భవిస్తారు. వారి ముఖాలు పులుల వలె, దేహాలు మనుషుల వలె ఉండి కళ్ళలో క్రూరత్వం నిండి ఉంటుంది. వారిని వ్యా వ్యాఘ్రాసురులు అంటారు. వారిని మానవ రక్తం కోరుకుంటారు. సృష్టి నాశనం చేయడానికి చేయడమే వారి లక్ష్యం. అది విన్న రాజు విక్రమసేనుడు మొదట నమ్మలేదు. కానీ జ్ఞానానంద స్వామి మాటల్లోని నిబద్ధత చూసి, స్వామి, ఈ ప్రళయాన్ని గుర్తించడానికి ఏమైనా సంకేతాలు ఉన్నాయా అని అడిగాడు. దానికి స్వామి ఇలా అన్నారు, తప్పకుండా తప్పకుండా రాజా. గ్రహణానికి వారం రోజుల ముందు నుండే ప్రకృతిలో విచిత్రమైనటువంటి మార్పులు మొదలవుతాయి. పగటిపూట నక్కలు ఊ పులులు ఊలలు పెడతాయి. పశువులు పాలు ఇవ్వడం మానేస్తాయి. పక్షులు గూళ్ళు వదిలి అపసవ్య దిశలో ఎగిరిపోతూ ఉంటాయి. ఆకాశం అప్పుడప్పుడు ఎర్రగా, పసుపుగా, రంగులుగా మారుతూ ఉంటుంది. జంతువులు మనుషులు చూసి భయపడడం మానేసి విచిత్రంగా ప్రవర్తిస్తాయి అని చెప్పాడు. జ్ఞానానంద స్వామి చెప్పినట్టే కొద్ది రోజుల్లోనే విశాలపురిలో ఆ వింతలన్నీ జరగటం మొదలయ్యాయి. ప్రజల్లో భయాందోళన ఆవరించింది. జంతువులు విచిత్ర ప్రవర్తన చూసి అందరూ ఆందోళనకు గురయ్యారు. రాజు విక్రమసేనుని స్వామి మాటలపై పూర్తి నమ్మకం కలిగింది. వెంటనే రాజు అత్యవసర సభను ఏర్పాటు చేసి సైన్యాన్ని, ప్రజలను అప్రమత్తం చేశాడు. రాజ్య సరిహద్దు వద్ద, కోట వద్ద కోట గోడల వద్ద కాపలాను రెట్టింపు చేశాడు. ప్రజలందరినీ గ్రహణం రోజున ఇళ్ల నుంచి బయటకు రావద్దని, తలుపులు గట్టిగా మూసుకొని దైవ ప్రార్థన చేయాలని ఆజ్ఞాపించాడు.
నగరమంతా పెద్ద పెద్ద దివిటీలు సిద్ధం చేయించాడు. యువరాణి హేమలత స్త్రీలను, పిల్లలను కోటలోని సురక్షితమైన ప్రదేశానికి తరలించే బాధ్యత తీసుకుంది. ఇలా ఉండగా అమావాస్య రోజు రానే వచ్చింది. మధ్యాహ్న సమయం నెమ్మదిగా సూర్యుని చీకటి కబలించడం మొదలుపెట్టింది. పగలే రాత్రి అయినట్లు అంతా చిమ్మ చీకటి అమలు అలుముకుంది. గాలి భయంకరంగా వీచటం మొదలైంది. భూమి కంపించింది. పక్షులు అరుపులు, జంతువుల ఆర్తనాదాలతో వాతావరణం భీతి కొలిపేలా మారింది. సూర్యగ్రహణం సంపూర్ణంగా పట్టిన ఆ క్షణంలోనే జ్ఞానానంద స్వామి చెప్పినట్లే జరిగింది. భూమి బద్దలై నల్లటి పొగలతో పాటు వేలాది వ్యాఘ్రాసులు బయటకు వచ్చారు. వారి పులికాలు, ఎర్రటి కళ్ళు, పదునైన కోరలు, చేతులతో భయంకరమైన ఆయుధాలతో వారు నరమాంస భక్షకుల్లా కనిపించారు. ధ్వంసం చేయడానికి రక్తాన్ని తాగండి అంటూ భయంకరంగా అరుస్తూ విశాలపురి రాజ్యంపై దాడి చేశారు. విక్రమసేనుడి సైన్యం వారిని వీరోచితంగా ఎదుర్కొంది. కత్తులు, మోతులు, బాణాలు, శబ్దాలు, సైనికుల ఆహారాలు, రాక్షసుల గర్జనలతో విశాలపురి రణరంగంగా మారింది. కానీ ఆ రాక్షసులు మాయాశక్తి సంపన్నుల వారిని సాధారణ ఆయుధాలతో చంపడం కష్టమైంది. ఒక్కో సైనికుడు పదుల సంఖ్యలో రాక్షసులను చంపినా వారి సంఖ్య పెరుగుతూనే ఉంది. రాజు విక్రమసేనుడు స్వయంగా యుద్ధం రంగంలోకి దూకి ఎందరో రాక్షసులను సంహరించాడు. కానీ ఒక వ్యాఘ్రాసుడు వెనక నుండి దాడి చేసి రాజును గాయపరిచాడు. ప్రజలు భయంతో ఇళ్లల్లో దాంకుని రాక్షసులు ఇల్లు తలుపులు బద్దలు కొట్టి వారిని బయటకు లాగడం మొదలుపెట్టారు. రాజ్యం సర్వనాశనమైంది. ఇంకా అంతా ముగిసిపోయింది అనుకున్నలలో కోటలో సురక్షితంగా ఉన్న యువరాణి హేమలత ఈ విధ్వంసాన్ని చూసి తట్టుకోలేకపోయింది. అప్పుడు ఆమెకు జ్ఞానానంద స్వామి గుర్తుకు వచ్చారు. ఆయన కోటలో పురాతన విష్ణుమూర్తి ఆలయంలో ధ్యానంలో ఉన్నారు. ఆమె పరుగున ఆయన దగ్గరికి వెళ్ళి, స్వామి, మా రాజ్యాన్ని ప్రజలను కాపాడండి, ఈ ప్రళయాన్ని ఆపడానికి మార్గం లేదా అని వేడుకుంది. జ్ఞానానంద స్వామి కళ్ళు తెరిచి, అమ్మ, అధర్మం పెరిగినప్పుడు దాన్ని అంతం చేయడానికే భగవంతుడు ఏదో రూపంలో వస్తాడు. ఈ వ్యాఘ్రాసులను కలిపురుషుని సైన్యం, వారిని నాశనం చేయాలంటే సామాన్య శక్తి చాలదు, దైవిక శక్తి కావాలి. ఈ ఆలయంలోని గర్భగుడిలో తరతరాలుగా మీ వంశీకులు పూజిస్తున్న ఒక దివ్య ఖడ్గం ఉంది. దానిని శుద్ధమైన మనసుతో ఆర్తితో ప్రార్థించి ధైర్యంగా చేతబట్టినప్పుడు మాత్రమే దానిలోని శక్తి మేల్కొంటుంది. ఆ శక్తితోనే ఈ రాక్షస సంహారం సాధ్యమవుతుంది అని చెప్పాడు. ఇక యువరాణి హేమలత ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. గర్భ గర్భగుడిలోకి వెళ్ళి విష్ణుమూర్తి పాదాల వద్ద ఉన్నటువంటి ఆ తేజోమయమైనటువంటి ఖడ్గాన్ని చూసింది. మోకాళ్ళపైన కూర్చుని, ఓ జగత్రక్షక, నా ప్రజలను కాపాడడానికి నాకు శక్తి నీవు ఈ ఖడ్గాన్ని ధరించే అర్హతను ప్రసాదించు అని మనస్ఫూర్తిగా ప్రార్థించింది. ఆమె ప్రార్థన ముగించి ఖడ్గాన్ని తాకగానే అది వేల సూర్యుల కాంతితో వెలిగిపోయింది. ఒక దివ్యమైన శక్తి ఆమె శరీరంలోకి ప్రవేశించినట్లు ఆవహించింది. ఆమె కళ్ళల్లో భయం స్థానంలో ధైర్యం, కరుణ స్థానంలో రౌద్రం కనిపించాయి. ఆ దివ్య ఖడ్గాన్ని చేపట్టిన హేమలత యుద్ధభూమిలోకి సింహంలాగా దూకింది. ఆమెను చూసిన రాక్షసులు అట్టహాసం చేశారు. కానీ ఆమె ఖడ్గాన్ని జులిపించగానే దాని నుండి వెలువడిన ఒక దివ్యకాంతికి పదుల సంఖ్యలో రాక్షసులు భస్మమైపోయారు. ఆమె రూపం దుర్గాదేవిని తలపించింది. ఆమె ఎటు వెళ్తే అటు రాక్షస మూకలు నాశనమయ్యాయి. ఆమె ధైర్యాన్ని చూసి మిగిలిన సైనికుల్లో కూడా కొత్త ఉత్సాహం వచ్చింది. గాయపడిన రాజు విక్రమసేనుడు తమ కుమార్తె పరాక్రమాన్ని చూసి ఎంతో గర్వపడ్డాడు. కొన్ని గంటలు భీకర పోరాటం తర్వాత చివరి వ్యాఘ్రాసుని కూడా హేమలత సంహరించింది. అదే సమయంలో సూర్యగ్రహణం వీడింది. సూర్యుడు మళ్ళీ తమ కిరణాలను ప్రసాదించాడు. ఆ కాంతికి మిగిలిన రాక్షస శక్తులు మాయమయ్యాయి. విశాలపురి రాజ్యం నాశనమైన ప్రజలు ప్రాణాలతో మిగిలారు. వారు యువరాణి హేమలతకు జ్ఞానానంద స్వామికి కృతజ్ఞతలు తెలిపారు. జ్ఞానానంద స్వామి అందరినీ ఉద్దేశించి ఇలా అన్నాడు: ఇది అంతం కాదు, ఆరంభం. కలియుగంలోని పాపభారం ఈ ఈ ప్రళయంతో ప్రక్షాళన చేయబడింది. ధర్మం గెలిచింది. ఇకపై మనుష్యులు ధర్మ మార్గంలో నడవాలి. ఇదే ఈ యుగసంధికి మనకు నేర్పిన పాఠమని చెప్పారు. ఆ తర్వాత రాజు విక్రమసేనుడి మార్గదర్శకత్వంలో, యువరాణి హేమలత నాయకత్వంలో విశాలపురి ప్రజలందరూ కలిసి ఒక తమ రాజ్యాన్ని మళ్ళీ పునర్నిర్మించుకున్నారు. ఆ రాజ్యం మొదటి కన్నా గొప్పగా ధర్మబద్ధంగా వర్ధిల్లింది. అది రాబోయే నూతన యుగానికి ఒక ఆశాకిరణంగా నిలిచింది. ఈ కథను ఇప్పటి వరకు ఎవరైతే భక్తి శ్రద్ధలతో విన్నారో మీ అంత అదృష్టవంతులు ఇంకొకరు లేరు. మీకు అన్ని సకల శుభాలు కలుగుతాయి. శుభం.